నమస్కారం అందరికీ. మన మంచి ఉత్సాహం ఇస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, వ్యూస్ పెరుగుతున్నాయి. ఇప్పుడు మనకి రైతులకు సంబంధించి చేస్తున్నారు, ఏదో సౌకర్యం ఏం చెప్తే అదే చేస్తున్నారు. ఇప్పుడు మనకి రైతులకు ఉపయోగించే ఉపయోగపడే ఒక కార్యక్రమం చెప్తున్నాం. ఎరువులు ఇప్పటికి నెల రోజులు అయిపోయింది, కొందరు ఇంకా ఉడుస్తున్నారు వరి పాడి. ఇప్పుడు ఎక్కువ పిలకలు వచ్చే టైము ఓన్లీ రెండు నెలలే, ఉడిసిన రెండు నెలలు. ఇప్పుడు నూట యాభై రోజుల పంట ఖరీఫ్. ఆల్రెడీ ఆకేసి నెల అయింది, ఉడిసి నెల అయింది, రెండు నెలలు అయిపోయింది, ఇంకా మూడు నెలలు. ఏం పిలకలు పెట్టినా ఇంకొక నెల పదిహేను రోజులు పిలకలు పెడుతుంది, ఇంకా అక్కడి నుంచి పిలకెట్టదు. ఎన్ని వచ్చి కోత కోసే టైము నెల. అది తెలి అది చాలామంది పూర్వం తెలుసు, కానీ ఇప్పుడు కొత్త రైతుకి తెలీదు, అది మనం చెప్తున్నాం. ఇప్పుడు మనకి నెల రోజులు అయిపోయింది కాబట్టి నెల రోజుల లోపు మాత్రం ఎరువులు వేయాలి. ఫస్ట్ సారి ఎరువులు వేయాలి. ఒకటి డిఏపి సాధ్యమైనంత వరకు వేయకపోవడం మంచిది. ఇది గ్రోమోర్ వాళ్ళది భూ ఐస్, భూ ఐస్, భూ ఐస్. ఇది నేచురల్, ఇగో నేచురల్ డిఏపి కాదు, ఇది భూ ఐస్. ఈ కట్ట ఎకరాకి కట్ట, ఇది యూరియా, ఇది ఒక కట్ట. ఇది రెండు సార్లు చేయాలి ఎకరాకి, ఎకరాకి సరిపెట్టాలి అంతే. యూరియా ఒక కట్ట వేయాలి, మూడు సార్లు వేయాలి ఎరువు. అందులో ఈ మూడు సార్లకి యూరియా సరిపెట్టాలి. One two three. అలాగే ఇది వన్ టూ త్రీ. ఆల్రెడీ ఒకసారి వేసాం, ఇది రెండో చల్లుతున్నాం. ఇప్పుడు ఇందులో ఇది బ్లాక్ పొటాస్ అంటారు. బ్లాక్ పొటాస్ మామూలుగా రెడ్ పొటాసు వేస్తే ఆకులు మాడిపోతాయి, ఆకుల మీద పడితే అవి మాడిపోతాయి. దీనివల్ల మాడరు. అది వేసిన పొటాసు ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటుంది మొక్క, ఇది హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటుంది ఈ పొటాసు. యూరియాలుగా ఒక కట్టే ఎకరాకి సరిపెట్టాలి. ఎక్కువ రెండు కట్టలు మూడు కట్టలు వేస్తున్నారు, దానివల్ల పురుగు తెగుళ్ళు ఎక్కువ వస్తాయి. యూరియా తగ్గించండి. ఒక ఎకరాకి యూరియా ఇరవై కేజీలు మాత్రం తీసుకున్నాం, ఇరవై కేజీలు యూరియా. ఇందులో బ్లాక్ పొటాసు, నల్ల పొటాసు, ఇది ఇరవై కేజీలు. రెడ్ పొటాసు మనం మానేసాం, దానివల్ల పంటకి కొద్దిగా ఆకులు మాడిపోవడం వల్ల ఇబ్బంది, ప్రొడక్షన్లో తేడా వస్తుంది, కిరణజన్య సంయోగ క్రియలో తేడా వస్తుంది ఆకులు లేకపోతే. యూరియా ఇరవై కేజీలు బ్లాక్ పొటాసు కలుపుతాం. ఈ మన గ్రోమోర్లో దొరికిన బ్లాక్ పొటాసు వాడండి, ఇది చాలా మంచిది.